శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో తులారాశి వారు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలకి వెనుక ఉన్న అసలు కారణం ఏంటి? వీళ్ళ జీవితంలో ఎక్కువ కష్టాలు ఉన్నాయి, మోసాలు ఉన్నాయి, కన్నీళ్లు ఉన్నాయి, కుట్రలు ఉన్నాయి, నయవంచన ఉంది, దగా ఉంది, మోసం ఉంది, ఎన్నో బాధలు పడ్డారు. ఎందుకు ఇవన్నీ కూడా? అయితే ఇవి ఎప్పటికి తీరుతాయి? ఇలా జీవితాంతం కొనసాగించాల్సిందేనా? వీటికి ముగింపు ఏమైనా ఉందా? ఖచ్చితంగా తెలుసుకోవాలండి. నిజానికి ఒక్కసారి తులారాశి వారు ఈ వీడియో మొత్తం చూసాక మీ జీవితాన్ని మీ కళ్ళెదుట మీరు రివైండ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఒక రీల్లా మీరు ఒక ఫిల్మ్లా మీరు చూస్తున్నట్టు ఆ ఫీల్ అవుతుంది ఇది వింటే గనక. అలా మీ జీవితంలో మీరు ఎక్కడెక్కడ ఏ చోట ఏ క్షణంలో ఎలాంటి అవమానాలను పొందారు, ఎలాంటి మోసాలకు గురయ్యారు, ఎలా దగా పడ్డారు, అయిన వాళ్లే, క్లోజ్గా ఉన్న వాళ్లే, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నేను బ్రతకలేను అన్న వాళ్ళే ఎలా దగా చేశారు, ప్రతి ఒక్కటి మీ కళ్ళ ముందుకు వచ్చేస్తాయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. మీ జీవితం, మీ రియల్ లైఫ్ ఈరోజు మీకు చూపించబోతున్న తులారాశి వారు ఇక్కడ స్టే అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా తులారాశి వారందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఇక్కడ ఒక్కసారి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యను ఇచ్చిన చిటికేసినంతలో పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురుజీ, అది కూడా కేరళ తాంత్రిక గురువు గారండి. కేరళ అంటేనే పరిహారాలకి, పూజలకి, ప్రతి ఒక్కదానికి పెట్టింది పేరు. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిష్యం కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూద్రి గారు కేరళ నుంచి నేరుగా శాశ్వత పరిష్కారాలు మీకు అందిస్తారు 24 గంటల్లో. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు ఒక ఫోను ద్వారా, పూజల ద్వారానే. వీరి మొబైల్ నెంబర్ 9043637512. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడ మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో మన చుట్టూ డబ్బు కోసం జరుగుతున్న మోసాలు ఒకవైపు, నమ్మక ద్రోహాలు మరొక వైపు, లోపల మనసులో జరుగుతున్న పోరాటం ఇంకొక వైపు. ఇలాంటి టైంలో సరైన దిశ చూపించే విశ్లేషణ చాలా అవసరం. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని పనులు ఉన్నా కాసేపు పక్కన పెట్టండి. ఇలాంటి లోతైన వీడియోలు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు అందివ్వాల్సిందే. ఇక్కడ ఈ వీడియోలో తులారాశిలో పుట్టిన వారు ఎంతకాలం ఎందుకు ఇన్ని కష్టాలు పడ్డారు, మనసులో ఎన్ని సంగ్రామాలు మోసారు, సంబంధాల్లో ఎందుకు ఎక్కువ గాయపడ్డారు, డబ్బు, జీవితం, బాధ్యతల మధ్య ఎలా నలిగిపోయారు, అసలు రాబోయే రోజుల్లో వీరి జీవితానికి ఎలాంటి మలుపు రాబోతోంది, ఎలాంటి జీవన గైడెన్స్ అవసరం, ఇకపై ఎలా ముందుకు వెళ్ళాలి అన్న ముఖ్యమైన విషయాలను క్లియర్గా ఈరోజు మాట్లాడుకుందాం. ఇది కేవలం రాశి ఫలాలు మాత్రమే కాదు, తులారాశి వారి జీవితాన్ని అర్థం చేసుకునే ఒక వీడియో, ఒక సందేశం. కాబట్టి జాగ్రత్తగా వినటానికైతే ప్రయత్నించండి, చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీ మనసులో చాలా గట్టిగా నిలిచిపోతుంది. మీ లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ కూడా అవుతుంది. తులారాశిలో పుట్టిన వారు మీరు బయటికి చాలా బ్యాలెన్స్గా, ప్రశాంతంగా నవ్వుతూ కనిపిస్తారు. కానీ మీ జీవితాన్ని నిజంగా దగ్గరగా చూసిన వాళ్లకు మాత్రమే తెలుస్తుంది మీ లోపల ఎంత పోరాటం నడిచిందో. చిన్న వయసు నుంచి మీరు అనుభవించిన కష్టాలు ఎక్కువగా బయటకు చెప్పుకునే టైప్ అస్సలు కాదు. సరే నేను చూసుకుంటాలే అని లోపల దాచుకునే మనస్తత్వం మీది. అందుకే చాలాసార్లు మీ బాధలు కూడా మీలోనే పెరుగుతూ వచ్చాయి. కుటుంబంలో అపార్థాలు, నమ్మిన వాళ్ల చేత నిర్లక్ష్యం, మంచి పనులకు గుర్తింపు రాకపోవటం, మనసు పెట్టిన చోట్ల దూరాలు, ప్రేమగా మాట్లాడిన వాళ్లే అవమానంగా, అవసరం తీరిన తర్వాత వాళ్ళు మారిపోవటం, ఇవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. అయితే మీరు గొడవలు చేసి కేకలు వేసి ఎదుర్కోలేదు వీటిని. మీరు మౌనంగా భరించారు, సహించారు. నవ్వు ముఖం పెట్టుకుని లోపల మాత్రం ఎన్నో రాత్రిళ్ళు నిద్ర లేక గడిపారు. నా తప్పేంటి, నేను అంత చెడ్డవాడినా, ఎవరికి నేను నిజంగా కావాలి అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతూనే ఉన్నాయి. చాలాసార్లు మీ సమస్యలు ఎవరికైనా చెప్పాలి అనిపించింది, కానీ అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు అన్న భావన మళ్ళీ మిమ్మల్ని మౌనంలోకి తీసుకెళ్లిపోయింది. మళ్ళీ మౌనంలోకి వెళ్ళిపోయారు. అదే మీ బలం కూడా అయ్యింది, అదే మీ బలహీనత కూడా అయ్యింది. ప్రతి ఒక్కరి బాధ్యతలు తీసుకున్నారు, కానీ మీ బాధను మాత్రం ఎవ్వరికీ అప్పగించలేదు. ఇంతకాలం మీ జీవితంలో జరిగిన చాలా కష్టాలు మీకు శిక్షలుగా అనిపించి ఉండొచ్చు. నిజానికి అవి మిమ్మల్ని లోపల నుంచి బలంగా తయారు చేసిన ఒక శిక్షణలు. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, వదిలేసిన వాళ్ళు, అర్థం చేసుకోని వాళ్ళు, వీళ్ళందరి వల్ల మీరు లోపల ఎంత లోతుగా ఆలోచించే వ్యక్తిగా మారారో ఇప్పుడు చూడండి. మీరే మనుషులను చదివే శక్తి మీకు ఎలా పెరిగిందో చూడండి. మీరు ఒక్కరే నిలబడగల ధైర్యం మీకు ఎలా వచ్చిందో మీరు ఇప్పుడే గమనించటం మొదలు పెడతారు. తులారాశి వారు ఎక్కువగా కష్టపడింది బయట కనిపించే జీవితంలో కాదు, లోపల కనిపించిన యుద్ధంలో. అదే యుద్ధం ఇప్పుడు మీలో కొత్త అవగాహనను, కొత్త స్థాయిని తయారు చేస్తుంది.
తులారాశి వారి జీవితంలో ఒక ప్రధాన లక్షణం ఉంటుంది. ఏంటంటే ఎదుటి మనిషి బాధపడకూడదు, ఎవరికి నొప్పి కలగకూడదు, ఎవరితో గొడవ పడకూడదు అన్న ఆలోచన. మీరు మాటలు చాలా ఆచితూచి మాట్లాడతారు. ఎదుటి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అని ముందు మీరు ఆలోచించి మీ భావాలను మింగేస్తారు. వాళ్లకు బాధ కలుగుతుంది అన్న ఒక కారణంతో ఎన్నోసార్లు మీరు నచ్చని విషయాలను కూడా సరే అని మీరు చెప్పేశారు. ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నారు. మీరు బ్యాలెన్స్డ్గా ఆ బ్యాలెన్స్ కోసం జీవించారు. కానీ ఆ బ్యాలెన్స్లో మీరే ఎక్కువగా తక్కువ అయ్యారు. ఈ స్వభావం వల్ల మీరు మంచి మనిషిగా కనిపించారు. కానీ అదే సమయంలో చాలా మంది మీ మంచితనాన్ని అలుసుగా తీసుకున్నారని గమనించారా మీరు? మీ సహనాన్ని బలహీనతగా కూడా మార్చుకున్నారు. మీ నిశ్శబ్దాన్ని అంగీకారంగా భావించారు. అంటే మాట్లాడట్లేదు కదా, ఒప్పుకున్నాళ్లే అని. మీరు బాధపడుతున్నా నవ్వుతున్నారని, మీకు నొప్పిగా ఉన్న మాట్లాడలేదని చూసి కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకున్నారు వారి పనుల కోసం. మీ టైం, మీ భావాలు, మీ సహాయం అన్నీ తీసుకున్నారు. కానీ మీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం అక్కడ అస్సలు లేరు. పొరపాటున కనిపించలేదు, దరిదాపుల్లో కూడా లేరు. తులారాశి వారు ఎక్కువగా నష్టపోయారు. ఎందుకంటే మీరు ఎదుటి వాళ్లను కాపాడుతూ మీ హద్దులను మీరు కాపాడుకోలేదు. లేదు అని చెప్పాల్సిన చోట సరే అన్నారు. ఇక్కడి వరకు చాలు అనాల్సిన చోట ఇంకా భరించగలను అన్నారు. దాని ఫలితం ఏమైందంటే బయట ప్రశాంతంగా ఉన్నట్లు కనిపించే మీ మనసులో లోతైన అసంతృప్తి, అలసట, నిండని ఖాళీలు ఏర్పడింది. ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చే ముఖ్యమైన మార్పు ఏంటంటే అందరినీ సంతోషపెట్టే బాధ్యత మీదే అన్న భ్రమ నుంచి మీరు బయటకు రావటం, మీ శాంతి కూడా మీకు ముఖ్యమని గ్రహించటం. ఎవరి బ్యాలెన్స్ కోసం మీరు మీ మనసును వంగించారు, వాళ్లే ఇప్పుడు మీ జీవిత పాఠాలు నేర్పారు మీకు. ఈ అవగాహన వచ్చిన దగ్గర నుంచి తులారాశి వారి అసలైన ఎదుగుదల మొదలవుతుంది. ఈ తులారాశి వారు సహజంగా అనుమానం తక్కువగా పెట్టే మనుషులు. ఎదుటి వాళ్ళు నవ్వితే నిజమే అనుకుంటారు, మంచి మాట మాట్లాడితే మంచి మనసే అనుకుంటారు, అవసరం అడిగితే నిజంగా అవసరమే అనుకుంటారు. అందుకే మీ జీవితంలో నమ్మకం చాలా ఈజీగా ఇస్తారు. కానీ అదే నమ్మకం మీకు ఎక్కువగా, ఎందుకంటే మీరు మనసు పెట్టిన చోట్ల చాలాసార్లు నిజం కనిపించలేదు. మన అనుకున్న వాళ్లే మీ వెనక మాట్లాడారు, గోతులు తీశారు. నీకు తోడుంటాం అన్నవాళ్లే కష్టాల్లో దూరమయ్యారు. నువ్వు లేకుండా మేము ఏమీ చెయ్యలేం అన్నవాళ్లే మీ అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని లైట్ తీసుకున్నారు, పట్టించుకోవటం మానేశారు. కొన్ని బంధాల్లో మీరు అంతగా మనసు పెట్టరు కాబట్టి వాళ్ళ మాటలు మీకు దేవుడు వాక్యాల్లా అనిపించాయి. వాళ్ళ చిన్న చిన్న నిర్లక్ష్యం కూడా మీ మనసులో లోతుగా గాయపరిచింది. కానీ మీరు ఆ గాయాలను బయటకు చూపించలేదు, నవ్వులో దాచారు, సైలెంట్ గా భరించారు, మౌనంగా భరించారు. ఇది నా తప్పే అయి ఉంటుంది అని మీరు మీ మీదే నింద వేసుకున్నారు. అక్కడే తులారాశి వారు ఎక్కువగా మోసపోతున్నారు. ఎదుటివాడి తప్పును కూడా మీ భుజాల మీద వేసుకుంటారు. అందుకే మోసాలు ఒకటి కాదు, రెండు కాదు, బంధాల్లో, స్నేహాల్లో, పనుల్లో, డబ్బు విషయంలో కూడా అన్నింట రుచి చూసేశారు. ఈ మోసాల వల్ల మీరు ఎవరిని దూషించలేదు, కానీ మీరే మీ మీద నమ్మకం తగ్గించుకున్నారు. నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా?
నాలోనే లోపమా అనే డౌట్స్ మీ మనసులో నాటుకున్నారు. కానీ రాబోయే రోజుల్లో తులారాశి వారు నేర్చుకునే పెద్ద పాఠం ఏంటంటే, ప్రతి మోసం మీ బలహీనత వల్ల కాదు, కొంతమంది మీ మంచితనాన్ని అర్హతగా కాకుండా అవకాశంగా చూశారు. ఈ నిజం అర్థమైన రోజు నుంచే మీ మనసు మళ్ళీ బలపడుతుంది. అప్పటి నుంచే మీరు అందంగా నమ్మటం మానేసి గమనించటం మొదలు పెడతారు. అదే మీ జీవితాన్ని మార్చే మొదటి స్టెప్ అవుతుంది. తులారాశి వారు బయటకు చూస్తే చాలా నార్మల్గా, కూల్గా, సమతుల్యంగా కనిపిస్తారు. మాట్లాడితే నవ్వుతారు, జోక్ వేస్తే నవ్వుతారు, అందరినీ కలుపుకొని పోతారు. కానీ మీలో ఎంతమంది నిజంగా లోపల ఏం జరుగుతుందో తెలుసుకుంటారు? చాలా తక్కువగా. ఎందుకంటే మీరు బాధని చూపించారు, సహాయం అడగటం ఇష్టం ఉండదు మీకు. నేను స్ట్రాంగ్ అన్న ఇమేజ్ని మీరు మీకే తెలియకుండా కాపాడుకుంటూ వచ్చారు. మీ జీవితంలో ఎన్నిసార్లు మనసు విరిగినా, ఎన్ని రాత్రుల్లో నిద్ర రాకుండా గడిచినా, ఎన్నిసార్లు ఇలా ఎందుకు జరుగుతుందో అని లోపల కేక పెట్టినా, బయట మాత్రం అన్నీ ఓకే అన్న ఫేస్తోనే తిరిగారు. మీ బాధ ఎవ్వరికీ అర్థం అవ్వదని మీరు ముందే డిసైడ్ అయిపోయారు. కాబట్టి చెప్పుకోవటం వృధా అనుకుని సైలెంట్గా భరించారు. ఇదే మీ గొప్పతనం అనుకున్నారేమో, కానీ ఇదే మీకు ఎక్కువగా నష్టం చేసిన అలవాటు. ఎందుకంటే బాధ బయటకు రాకపోతే తగ్గదు, లోపలే పేరుకుపోతుంది. అది మీలో ఓవర్ థింకింగ్గా మారింది, ఎమోషనల్ హెవీనెస్గా మారింది. కొన్నిసార్లు కారణం లేకుండా కూడా మనసు బరువెక్కేలా చేసింది. చాలాసార్లు మీరు మీరే మీ మనసులో యుద్ధం చేశారు. ఒకవైపు ముందుకు వెళ్ళాలనిపిస్తుంది, ఇంకొక వైపు తెలియని భయం, అపనమ్మకం, అలసట ఆపేస్తారు. ఈ యుద్ధాలు బయట ఎవరికి కనిపించు, కానీ మీ శక్తిని లోపల నుంచి మెల్లగా తినేస్తాయి. అందుకే తులారాశి వారు చాలాసార్లు ఫిజికల్గా కంటే కూడా మెంటల్గా ఎక్కువగా అలసిపోతారు. రాబోయే రోజుల్లో మీ జీవితంలో జరిగే పెద్ద మార్పు ఏంటంటే, మీరు మీ బాధను అంగీకరించడం మొదలు పెడతారు. నాకు బాధ ఉంది, నొప్పి ఉంది, నాకు బలం తగ్గిన రోజులు ఉన్నాయి అని మీకు మీరే చెప్పగలిగే స్థితికి వస్తారు. ఇదే హీలింగ్ అయ్యే మొదలయ్యే పాయింట్. అయితే తులారాశి వారికి జీవితాన్ని ఎక్కువగా పరిస్థితుల చేతుల్లో పెట్టేశారు ఇన్నాళ్ళు కూడా. ఎవరు ఏమనుకుంటారు, ఎవరు బాధపడతారు, ఎవరు దూరం అవుతారు అన్న భయం మీ నిర్ణయాలను చాలా వరకు కంట్రోల్ చేసింది. అందుకే చాలాసార్లు మీకు నచ్చని చోట మీరు ఉన్నారు, మీకు సరిపోని బంధాలను మోసారు, మీ మనసు ఒప్పుకోని పనులు కూడా మీరు చేశారు. కానీ రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఒక చాలా కీలకమైన మార్పు మొదలవుతుంది. అది బయట పరిస్థితులు మారటం కాదు, మీలో నుంచే దారి మారటం. ఇలా ఇంకెంతకాలం అనే ప్రశ్న మీలో బలంగా మొదలవుతుంది. ఈ దశలో మీకు జీవిత గైడెన్స్ బయట మనుషుల మాటల్లో కాదు, లోపల ఫీలింగ్స్ తో వస్తుంది.
ఎవరో ఒకరు చెప్పిన చిన్న మాట, చూసిన ఒక చిన్న సంఘటన, లేదా ఒంటరిగా ఉన్నప్పుడు ఒక చిన్న ఆలోచన మీ మైండ్లో గట్టిగా నిలిచిపోతుంది. అదే మీకు దిశ చూపించే సంకేతం అవుతుంది. ఇప్పటి వరకు మీరు తప్పించుకున్న విషయాలను ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు భయపడ్డ నిర్ణయాలు ఇప్పుడు అనవసరంగా అనిపిస్తాయి. రాబోయే రోజుల్లో తులారాశి వారు ముఖ్యంగా నేర్చుకోవాల్సిన గైడెన్స్ ఏంటి అంటే, అందరినీ బ్యాలెన్స్ చేయడానికి మీ జీవితాన్ని అసమతుల్యం చేసుకోవద్దు. మీ శాంతి చెడితే ఏ బంధమైనా, ఏ పని అయినా, ఏ దారి అయినా విలువ ఉండదు. అందుకే ఇప్పుడు మీ జీవితంలో ఎవరిని కాదు, ఏ దారిని ఎంచుకోవాలి అన్న ప్రశ్న ముఖ్యంగా మారుతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలే రేపటికి మీ పెద్ద జీవితానికి మార్పుకి బేస్ అవుతాయి. ఎవరితో మాట్లాడాలి, ఎవరికి దూరంగా ఉండాలి, ఏ పని చెయ్యాలి, ఏ పని వదిలేయాలి, ఏ ఆలోచనను ఇంకా మోస్తున్నాను అన్నది క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇది వెంటనే అద్భుతాలు చూపించే దశ కాదు, కానీ మీ జీవితాన్ని నెమ్మదిగా సరైన దిశలో పెట్టే దిశ. ఈ గైడెన్స్ ను మీరు వినగలిగితే రాబోయే రోజుల్లో మీ జీవితంలో చాలా విషయాలు సహజంగా సర్దుకుంటాయి. మీకు సరిపడే దారులు మీకే కనిపించటం మొదలవుతాయి. ఇదే తులారాశి వారికి రాబోయే రోజుల్లో అసలైన టర్నింగ్ పాయింట్. ఇంతకాలం తులారాశి వారు లోపల చాలా బలంగా ఉన్న బయట మాత్రం చాలా ఆ బలాన్ని చూపించలేకపోయారు. బాధను దాచుకోవటం, నవ్వుతో కప్పేయటం, పర్లేదు అని ముందుకు వెళ్ళిపోవటం అలవాటుగా మారిపోయింది. అందుకే చాలా మందికి మీరు ఈజీగా కనిపించారు. కానీ రాబోయే రోజుల్లో ఈ పిక్చర్ మెల్లగా మారుతుంది. మీలో కొత్త లోపలి బలం పనిచేయటం మొదలవుతుంది. అది కోపంగా మాట్లాడే బలం కాదు, సైలెంట్ గా గట్టి నిర్ణయాలు తీసుకునే బలం. ఈ దశలో మీరు ఒక నిర్ణయం స్పష్టంగా ఫీల్ అవుతారు. నేను ఇక నా మనసు పక్కన పెట్టలేను. ఎవరి కోసమైనా మీ శాంతిని తాకట్టు పెట్టే అలవాటు తగ్గుతుంది. చిన్న చిన్న విషయాల్లోనే మీరు మీ స్టాండ్ తీసుకోవటం మొదలవుతుంది. అవసరం లేని వివరణలు ఇవ్వటం మానేస్తారు. మీ మాటలు తక్కువ అవుతాయి, కానీ మీ నిర్ణయాలు స్ట్రాంగ్ అవుతాయి. రాబోయే రోజుల్లో తులారాశి వారికి ముఖ్యంగా కనిపించే మార్పు ఏంటి అంటే, ఒంటరిగా ఉన్నా కూడా భయం తగ్గుతుంది. ఇప్పటి వరకు ఒంటరిగా ఉంటే ఖాళీగా, బలహీనంగా అనిపించిన మీరు ఇప్పుడు అదే ఒంటరితనంతో బలంగా ఫీల్ అవుతారు. ఎవరి మీద ఆధారపడకుండా నిలబడగలిగే మెంటల్ స్ట్రెంగ్త్ మీకు పెరుగుతుంది. ఇదే ఈ దశలో మీ జీవితంలో కొత్త స్టెబిలిటీ బేస్ అవుతుంది. అది డబ్బు కావచ్చు, పని కావచ్చు, బంధాలు కావచ్చు, లేదా మీ మైండ్ సెట్ కావచ్చు. ఒక్కసారిగా అన్ని మారవు, కానీ మీరు మారిన తర్వాత పరిస్థితులు కూడా మారటం మొదలవుతాయి. మీ చుట్టూ ఉన్న వాళ్ళ ప్రవర్తనలో కూడా తేడా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు మీ విలువను మీరు సెట్ చేయటం మొదలు పెడతారు. ఈ లోపలి బలం వల్లే రాబోయే రోజుల్లో తులారాశి వారు చాలా విషయాల్లో ఇంతే చాలు అని చెప్పగలుగుతారు.
అవసరం లేని బంధాలను, అవసరం లేని మనుషులకు, అవసరం లేని పోరాటాలకు గుడ్ బై చెప్పే దశ ఇది. ఇదే మీ జీవితంలో కొత్త స్థిరత్వానికి పునాది. ఇంతకాలం మీరు తులారాశి వారు ఈ జీవితం అనేది తట్టుకోవటం, భరించటం, సర్దుకుపోవటం అన్నట్లుగా గడిపారు. ఎలానే ఉంటుంది జీవితం అంటే, ఎలానే ఉంటుంది, సర్దుకుపోవాలి అన్నట్లు గడిపారు. ఇది నా కర్మ అన్న భావనలో కూడా చాలా విషయాలు మౌనంగా మోయటం అలవాటైపోయింది. కానీ ఈ రాబోయే రోజుల్లో మీ జీవితానికి అవసరమైన గైడెన్స్ ఒకటి, ఇక మీరు భరించటానికి కాదు, నిర్మించటానికి పుట్టారు. ముందుగా మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే మీ శాంతిని మొదటి స్థానంలో పెట్టడం. ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించే మీరు ఇప్పుడు మీ మనసును అర్థం చేసుకోవటం మొదలు పెట్టాలి. మీకు నచ్చని చోట మౌనంగా ఉండటం కాదు, స్టాప్ అయినా కూడా నాకు ఇది సరిపోదు అని చెప్పటం అలవాటు చేసుకోవాలి. అదే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు, మొదటి మార్పు. రెండవది, తొందరపాటు నిర్ణయాలు కాదు, కానీ ఆలస్యం చేసే భయం కాదు. ఇంతకాలం మీరు ఎక్కువగా ఆలోచించే అవకాశాలు వదిలేశారు. ఇకపై ఆలోచన తర్వాత చిన్న అడుగైనా వేయటం చాలా ముఖ్యం. రాబోయే రోజుల్లో మీ ముందుకు వచ్చే అవకాశాలు, పరిచయాలు, ఆలోచనలు అన్నింటినీ ఇది నాకు స్టెబిలిటీ ఇస్తుందా, మానసికంగా నన్ను బలం చేస్తుందా అనే కోణంలో చూడండి. మీరు ఎనర్జీని సేవ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి సమస్య మీద మీ మనసు పెట్టడం, ప్రతి చోట మీ భావాలు పెట్టడం మానేయండి. మీ శక్తిని మీ భవిష్యత్తు కోసం ఉంచాలి. మీ ఎదుగుదల కోసం మీ ఆరోగ్యం, మీ లక్షణాలు, మీ లక్ష్యాలు, మీ ప్రశాంతత ఇవే ఇప్పుడు మీ ప్రధాన ఫోకస్ అవ్వాలి. ముఖ్యంగా ఒక మాట గుర్తుంచుకోండి, తులారాశి వారు మీరు ఎంతకాలం పడిన కష్టాలు వృధా కావు. అవే ఇప్పుడు మీలో విచక్షణకు, లోతైన ఆలోచనలకు, నిజాన్ని గుర్తించే శక్తిని పెంచాయి. అయితే తులారాశిలో పుట్టిన వారు ఇంతకాలం ఎందుకు ఎన్ని కష్టాలు మోసారు? ఆ కష్టాలు వెనుకున్న అసలు కారణాలు ఏంటి? రాబోయే రోజుల్లో వారి జీవితానికి ఎలాంటి దిశ అవసరం? ఎలాంటి జీవన గైడెన్స్ తీసుకుంటే నిజమైన మార్పు వస్తుంది? ఈ వీడియోలో క్లియర్గా మీరు తెలుసుకున్నారు. గుర్తుంచుకోండి, మీరు పడిన ప్రతి బాధ, ఎదుర్కొన్న ప్రతి నిరాశ, మీ మనసులో వచ్చిన ప్రతి ప్రశ్న యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ మిమ్మల్ని బలహీనులను చేయటానికి కాదు, మీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీసుకురావటానికి వచ్చిన శిక్షణ మాత్రమే. ఇకపై మీ జీవితాన్ని ఇతరుల అంచనాల మీద కాదు, మీ విలువ మీద నడిపించే టైం ఇది. ఈ వీడియో మీ మనసుకి కనెక్ట్ అయి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ జీవితంలో ఉన్నటువంటి తులారాశి వారికి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లోతైన ఇలాంటి రాశి విశ్లేషణలు, కష్టాల వెనుక ఉన్న కారణాలు, జీవన మార్గదర్శక వీడియోలు ప్రతిరోజు మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఎలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.